హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఏబిసిడీలు రాసింది చదువు చెప్తుంది అనుకుంటున్నారా? నేను చెప్పినా మీరు వినర్లేండి. ఏబిసిడి అనే నలుగురు ఆడవాళ్ళు ఒకసారి కూర్చొని ఉంటే ఏం జరిగిందంటే, ఏ అనే ఆవిడ అడిగింది, ఏం కూర వదినా మీది అని బీని. అప్పుడు బి అనే ఆవిడ మాది పప్పులే వదినా అంది. అప్పుడు సి ఏమో పప్పు గ్యాస్ వచ్చిందిగా వదినా అంది. ఆ మాటలకు డి ఇప్పుడు పప్పు కుక్కర్లో వండితే గ్యాస్ వచ్చిద్ది వదినా అంది. ఆ మాటలు విని ఏ అన్నది, ఈ కాలంలో మంచి పప్పు ఏడొస్తుంది వదినా అంది. బి అనే ఆవిడ ఇష్టపడి పప్పు వండుకుంటే పక్కనున్న వాళ్ళు తల ఒకటి తల ఒక మాట అంటారు. అలాగే ఒక ఇంట్లో ఏదన్నా జరిగిందంటే నలుగురు నాలుగు రకాలుగా అంటారు. అది ఎందుకు జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, నువ్వు ఇలా చేయటం వల్లే జరిగింది
అని ఎగతాళి చేసేవాళ్ళే కానీ ఇలా చేసావు కదా ఇప్పుడు ఎలా ఉంది అని అడిగేవాళ్ళు ఎవరన్నా ఉంటారా?
ఏదన్నా మంచి సలహా ఇచ్చేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మనకి మంచి జరగాలని కోరుకునే వాళ్ళు మాత్రమే. అలాంటి వాళ్ళే మనకి అవసరమైనప్పుడు ఆదుకుంటారు కూడా. Thank you.